నా పార్టీ ఎప్పుడు ప్రజలకు అందుబాటులోనే ఉంటుంది. ఎలాన్ మస్క్ ప్రపంచ కుబేరుడు, టెస్లా మరియు space X C E O Elon Musk America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై మరోసారి తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ బిల్లు ప్రతిపాదించినప్పటి నుండి వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. ఎందుకంటే ఈ బిల్లులో సామాజిక సంక్షేమ కార్యక్రమాలను తగ్గించి దేశ రుణాన్ని మరింత పెంచేలా ఉందని విపక్షాలు, ప్రజలు, ప్రతినిధుల నుండి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల ఈ బిల్లుకు అమెరికా సెనెట్లో ఆమోదం వచ్చిన సంగతి తెలిసిందే. అయితే మస్క్ ఈ బిల్లును వ్యతిరేకిస్తూ వరుసగా ఎక్స్ లో పోస్టులు పెడుతున్నారు. ఈ బిల్లుకు ఒకవేళ ఆమోదం వస్తే మరుసటి రోజే తాను కొత్త రాజకీయ పార్టీ the America పార్టీని ఏర్పాటు చేస్తానని స్పష్టం చేశారు. ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ను మస్క్ అత్యంత ప్రమాదకరంగా అభివర్ణించారు. ఎలాన్ మస్క్ మాట్లాడుతూ ఈ బిల్ సామాజిక సంక్షేమ కార్యక్రమాలు తగ్గించి అమెరికన్ల రుణాన్ని పెంచేలా ఉంది. రుణ పరిమితి ఐదు ట్రిలియన్ డాలర్లకు పెరిగిపోతుంది అని పేర్కొన్నారు. ఇంతేకాకుండా ఈ బిల్లు ప్రజాదరణ లేకుండానే ఆమోదం పొందిందని, ఈ బిల్లును అంగీకరించే వారికి, ఈ బిల్లుకు ఓటు వేసిన చట్టసభ్యులకు పదవులు లేకుండా చేస్తానని ఆయన హెచ్చరించారు. అమెరికాలో పలు సామాజిక సంక్షేమ కార్యక్రమాలపై చేసిన ఈ కట్టుబాట్లు కట్టుబాటు చర్యలపై ఎలాన్ మస్క్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మస్క్ అభిప్రాయం ప్రకారం ఈ బిల్ అమెరికా ప్రజల ప్రయోజనాలు దెబ్బతీస్తుందని, అందుకే ప్రజల కోసం దృష్టి పెట్టే కొత్త పార్టీని ఏర్పాటు చేయాలని ఆయన భావిస్తున్నారు. రిపబ్లికన్, డెమోక్రాట్ పార్టీలకు ప్రత్యామ్నాయంగా కావాల్సిన సమయం వచ్చిందని మస్క్ అన్నారు. దీనికి స్పందించే ప్రజల గొంతుకగా the America party ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రకటనతో మస్క్ పలు రాజకీయ పరిశీలకులను ఆకర్షించాడు. అమెరికా రుణభారం పెరిగిపోవడం, సామాజిక సంక్షేమం తగ్గించడం వంటి అంశాలు ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపవచ్చు. ప్రస్తుతం ఈ బిల్లు అమెరికాలోని ప్రజలపై నెగటివ్ ప్రభావం చూపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అమ్మకాలపై దృష్టి పెట్టకుండా ప్రజలకు మరింత దగ్గరగా ఉంటే ట్రంప్ కు బాధలు తప్పుతాయని పేర్కొన్నారు. ప్రజల మేలు కోరుకునే ఒక రాజకీయ పార్టీకి తాను అండగా ఉంటానని ఆయన ట్వీట్ చేశారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్ వివాదం, మస్క్ కొత్త పార్టీ ప్రస్తావనపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ వ్యవహారం రాజకీయ పార్టీలో మార్పు అవసరాన్ని చూపిస్తోంది. ముఖ్యంగా అమెరికాలో రుణభారం పెరిగితే అది ప్రపంచంలో గొప్ప రాజకీయ పరిణామంగా మారిపోతుంది. మస్క్ కొత్త పార్టీ ఏర్పాటు చేస్తే అది అమెరికా రాజకీయాలను ఎంతవరకు ప్రభావితం చేస్తుందో చూడాలి.